హాయ్! నమస్తే. Oka chinna maata. అల్లం పచ్చడి అంటేనే పారిపోయే చాలా మందికి ఇట్లా తయారు చేసి పెడితే అబ్బబ్బా ఇంకా వెయ్యి అంటూ ఇష్టంగా తింటారు. ఈ అల్లం పచ్చడిని రైస్లోనే కాదు టిఫిన్స్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చడి తయారీ విధానం చాలా ఈజీ అండ్ సింపుల్ కూడా. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లం, ఎండుమిర్చి, చింతపండు, బెల్లం. ఈ బెల్లంని మీ దగ్గర ముద్ద బెల్లమైనా పర్వాలేదు, గట్టి బెల్లమైనా పర్వాలేదు. నేను ఇక్కడ మొత్తం చట్నీ అంటే ఈ అల్లం పచ్చడి తయారు చేయడానికి పావు కిలో పచ్చడి వచ్చేటట్టుగా తీసుకుంటున్నాను. అన్నీ వంద వంద గ్రాములు తీసుకుంటే నాకు పావు కిలో పచ్చడి వచ్చిందన్నమాట. దీని తయారీ విధానం సింపుల్గా, ఈజీగా, నీట్గా తయారు చేసుకోవాలి. అల్లాన్ని చెక్కు తీసి ముక్కలు ఆరబెట్టండి. అంటే ఆ ముక్కలు కోసిన తర్వాత ముక్కలు ఆరబెట్టండి. అలాగే చింతపండుని కూడా నీట్గా కొంచెం నీళ్లు వేసి గుజ్జు దగ్గరగా తీయాలి కాబట్టి ఎక్కువ నీళ్లు వేయకుండా చింతపండు నానేంత వరకు కొంచెం వాటర్ వేసి నానబెట్టండి. అలాగే బెల్లాన్ని కూడా పొడిని చేసి పక్కన పెట్టుకోండి. ఇంకంతే, బాండీని పొయ్యి మీద పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఈ అల్లం ముక్కలు దోరగా వేయించాలి. ఇవి వేగేటప్పుడు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. అల్లం పచ్చివాసన పోతేనే ఈ పచ్చడి యొక్క రుచి మరింత పెరుగుతుంది. అయితే ఈ అల్లం వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించినట్లయితే మనకి గోల్డెన్ కలర్ నీట్గా వస్తుంది. అదే హైలో పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది. అలాగే ఈ అల్లం ముక్కలు వేయించిన ముక్కలన్నీ తీసేసిన తర్వాత అదే ఆయిల్లో మనము ఎండుమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్ని వంద వంద గ్రాములు తీసుకున్నాను. మీరు గనక ఒక కేజీ పచ్చడికి కావాలి అనుకుంటే వంద గ్రాముల అల్లం తీసుకుంటే పావు కేజీ ఎండుమిర్చి, పావు కేజీ బెల్లం, పావు కేజీ చింతపండు, అలాగే ఉప్పు తగినంత వేసుకున్నట్లయితే అల్లం పచ్చడి మనకి నిల్వ కూడా చాలా ఎక్కువ రోజులే ఉంటుంది. ఇది రైస్లోని అలాగే టిఫిన్స్లో కూడా చాలా అమోఘంగా ఉంటుంది. అస్సలు మనం దీనికి ఇక తిరిగి తాలింపులు వేసుకోక్కర్లేదు. డైరెక్ట్గా మనం ఇది రెడీ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వేయించినవి చల్లారేలోపు నేను ఇక్కడ బెల్లం పొడి చేసి పెట్టుకున్నాను. ఈ బెల్లం పొడి అలాగే చింతపండు మనం నీళ్లు వేసి పెట్టింది, మనము పులిహారకి చింతపండు గుజ్జు ఎలా తీస్తామో నీళ్లు తక్కువగా వేసి అలాగ గుజ్జు తీసి ఆ గుజ్జుని యాడ్ చేసుకోవాలి. అందులో తుక్కు గింజలు ఏమన్నా రాకుండా నీట్గా తీసేసి పక్కన పెట్టుకుని ఓన్లీ గుజ్జు మాత్రమే ఉండేటట్టుగా చూసుకుంటే అల్లం పచ్చడిలో మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, నీట్గా కనిపిస్తుంది, తినటానికి కూడా హాయిగా ఉంటుంది. ఇంకా చల్లారిన ఈ ఎండుమిర్చి అల్లం ముక్కల్ని మిక్సీలో వేసుకుని తగినంత ఉప్పు వేసుకోండి. ముందు కొంచెం తక్కువే వేసుకోండి ఉప్పు, కావాలంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు వేసినప్పుడు ఒక్కసారి మిక్సీ పెట్టేద్దాం. అలా పెట్టినప్పుడు ఎండుమిర్చి తొక్కలు లేకుండా చక్కగా మిక్సీ అవుతుంది. అలా అయిన తర్వాత మనము దీనిలో మనం పొడుంగా చేసి పెట్టుకున్న బెల్లం, అలాగే చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకునేటప్పుడు ఒక్క తిప్పు తిప్పి ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోయింది అని అనుకుంటే సరి, లేదు అనుకుంటే అప్పుడు మరింత ఉప్పు వేసుకోండి తప్ప ముందుగానే ఎక్కువగా ఉప్పు వేయొద్దు. దీనికి అన్నీ కూడా సమి సరి అయిన కొలతల్లో వేసుకున్నట్లయితే అసలు దేనికి ఎక్కువ తక్కువలు ఉండవు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ జారలో చట్నీ తయారైపోయిన తర్వాత ఆ చట్నీ టేస్ట్ చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది. అంత రుచిగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అంత బాగుంది. ఈ చట్నీనంతా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఆ జార్ని ఊరికనే వదిలేస్తామా? కొంచెం రైస్ వేసి కలిసి కలిపి తీసిన ఆ ముద్దని తింటే ఉందండి సూపర్ అంటే సూపర్. అంత టేస్టీగా ఉండే అల్లం పచ్చడి నిజంగా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఎందుకంటే ఇందులో బెల్లం ఉంటుంది కాబట్టి ఆ ఘాటు కూడా పెద్దగా తెలియదు. కారం, బెల్లం, చింతపండు గుజ్జు, ఆహా! ఆ టేస్టే, ఆ కాంబినేషనే అదురో అదురహ. మీరు ట్రై చేయాలనుకుంటే నేను చెప్పిన క్వాంటిటీలో, నేను చెప్పిన కొలతలతో మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదు, మెయిన్ టిఫిన్స్లోకి మనం ఎప్పుడైనా టిఫిన్స్ చేసినప్పుడు పచ్చళ్ళ కోసం వెతుక్కోకర్లేదు, చట్నీల కోసం కంగారు పడక్కర్లేదు. Thank you for watching. Please subscribe my channel. Thank you.